నేను ఎంఈఓ ఎడపల్లి. ఈరోజు విజిటింగ్లో భాగంగా ఒడ్డెర కాలనీ కుర్నపల్లి వెళ్ళడం జరిగింది. ఆ Kurnapalli Oddera colony primary school teacher Bhupathi Raju అక్కడ సింగిల్ టీచరు. ఈరోజు ప్రేయర్ తర్వాత ఇన్స్పెక్షన్లో భాగంగా వర్క్షీట్లను చూడడం జరిగింది. ఆ వర్క్షీట్లో కరెక్షన్ లేదనేటువంటి దాంతో ఆయనకు అడిగినప్పుడు ఆ బుక్ను విసిరేయడం జరిగింది. ఆ తర్వాత బూతు మాటలు మాట్లాడుతూ నా ఫోన్ లాక్కొని దాన్ని పగలగొట్టడం జరిగింది. అదే సందర్భంలో నాతో వచ్చినటువంటి సిఆర్పి రాజేష్ ఫోన్ను కూడా లాక్కోవడం జరిగింది. లాక్కున్న తర్వాత వెరీ వరస్ట్ లాంగ్వేజ్లో, అసలు unparliamentary language that can be never used by anyone, ఆ విధంగా ఎంఈఓను నన్ను దూషించడం జరిగింది. అదేవిధంగా నేను ఎస్సీ ఎస్టీ అట్రా కేసు పెడతాను మీ మీద అని చెప్పి, నాకు ఈ విషయం ఎవరికన్నా చెప్పినట్టయితే, సాక్ష్యం చెప్పినట్టయితే నీ సంగతి చూస్తా అని చెప్పి మా సిఆర్పి రాకేష్ గారిని కూడా బెదిరించడం జరిగింది. ఇది కరెక్ట్ కాదు. ఆయన గత ముప్పై నాలుగు రోజులలో ముప్పై రోజులు ముప్పై రెండు రోజులు లేటే ఉండడం, అదే విషయము ఆయనకు చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని డిఓ గారికి చెప్పినప్పుడు డిఓ గారు మెమో ఇష్యూ చేయమన్నప్పుడు నేను అన్ని పాయింట్లను క్రోడీకరించి ఆయనకు మెమో ఇష్యూ చేయడం జరిగింది. అదే మనసులో ఉంచుకొని ఈరోజు నా పైన దౌర్జన్యం చేయడం జరిగింది.
ఈరోజు ప్రొద్దున ఎంఈఓ సార్ గారితో సిఆర్పి అయిన నేను రాకేష్ని ప్రొద్దున తొమ్మిది గంటలకు ఒడ్డెర కాలనీ కొర్నపల్లి స్కూల్కి సందర్శన కోసం వె- వెళ్ళినాము. అక్కడ ప్రేయర్ ప్రేయర్ సమయానికి ఉన్నాం. ప్రేయర్ తర్వాత సార్కి అడగడం జరిగింది, ఏం అకాడమిక్ క్యాలెండర్ గురించి అడగడం జరిగింది. దానికి టెక్స్ట్ బుక్స్ ఇచ్చిండు. ఆ తర్వాత అడుగుతా డిస్కషన్లో అడుగుతూ ఉంటే ఏంటి ఇచ్చేది, ఏమి ఇచ్చేది లేదు, ఏం చేసుకుంటావో చేసుకుంటూ వల్గర్ వర్డ్స్ మాట్లాడడం జరిగింది. దాంతోపాటుగా ఏదైనా ఫోన్ ఫోన్ తీసుకొని రికార్డింగ్ చేద్దామంటే ఫోన్ తీసుకొని పగల కొట్టేసాడు. నా ఫోన్ కూడా తీసుకుని లాక్కున్నాడు. నా ఫోన్ కూడా ఇప్పుడు సార్ దగ్గరే ఉంది. అట్లా చెప్పి అకాడమిక్ గైడెన్స్లో రాద్దామని బుక్ తీసుకుంటే బుక్ కూడా ఇవ్వలేదు. బుక్ కూడా లాక్ చేసేసుకున్నాడు. వేరే పేపర్లో రాస్తుంటే ఆ పేపర్ కూడా లాక్ పేపర్ తీసుకొని చింపేసి పడేసాడు.